Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఇష్టపడే వారి యొక్క ఫోన్ నెంబర్ ఒక్కటి మీ దగ్గర ఉంటే చాలు. వాళ్ళు మీకు అంటే ఫోన్స్ బ్లాక్లో పెట్టేసేసి ఉన్నా, వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నా, వాళ్ళు మీతో అసలు అంటే వాట్సాప్లో కొంతమంది చాలా కూడా మెసేజ్ చేస్తూ ఉంటారు. చేసినా కూడా అవి చూసారో లేదో తెలియదు. ఇష్టపడిన అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, మనకి బ్లూ టిక్స్ కూడా పడవన్నమాట. అట్లా ఎటువంటి రెస్పాన్స్ అనేది లేకుండా మొత్తం కూడా ఆఫ్ చేసేస్తారు, అసలు బ్లాక్లో పెట్టేసేస్తారు. ఇట్లా ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. అంతకు ముందల మనమే లోకంగా మనతో ఎంత ప్రేమగా ఉండేటటువంటి మనుషులు సడన్గా మారిపోయి అట్లా నెంబర్స్ బ్లాక్ చేసేసేయటం అవ్వచ్చు, ఎటువంటి రెస్పాన్స్ లేకుండా ఉండటం అవ్వచ్చు. వాట్సాప్లో ఎన్నో రకాల స్టేటస్లు పెడతా ఉంటారు వాళ్ళు చూడాలని చెప్పేసేసి, ఎందుకంటే వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ అలాంటిదనమాట. ఆ స్టేటస్లు పెట్టినా కూడా పెట్టిన వాళ్ళ మనం 100 సార్లు చూసుకోవటం తప్ప వాళ్ళు చూడరు. అసలు చూసారో లేదో కూడా తెలియదు. అసలు ఎటువంటి రెస్పాన్స్ అనేది అర్థం కాదనమాట. ఫ్రెండ్స్ని ఎవరినన్నా అడుగుతూ ఉంటారు, ఆన్లైన్లో ఉన్నారా, రెస్పాండ్ అవుతున్నారా, చూస్తున్నారా, మీ స్టేటస్ చూస్తున్నారా, మీ మెసేజెస్ చూస్తున్నారా, మీతో మాట్లాడుతున్నారా, అసలు మా గురించి ఏమన్నా అడుగుతున్నారా అని చెప్పేసి ఇట్లా అడుగుతూ ఉంటారు. అడిగినా చేసినా కూడా అసలు నీ గురించి ఎత్తట్లేదు, నీ గురించి మమ్మల్ని ఏం అడగట్లేదు, ఆన్లైన్లోకి వస్తున్నారు కానీ మరి నీ ఎందుకు చూస్తలేదో తెలియదు. ఎందుకంటే బ్లూగా మారవు, మరి బ్లూగా మారేటటువంటి టిక్స్ అది ఆప్షన్ తీసేసన్నా ఉండొచ్చు, చూసి కూడా మనకు తెలియదు అనమాట. అంటే చూసినా కూడా చూడనట్లుగా ఉంటుంది. అలా ఏంటంటే మనల్ని పిచ్చ పిచ్చగా కన్ఫ్యూజన్ చేసేస్తూ ఉంటారనమాట, ఫుల్లుగా ఆడుకుంటారు. అట్లా అలాంటి వాళ్ళని ఎట్లాగ దారిలోకి తీసుకురావాలి? బ్లాక్లో పెట్టినటువంటి వాళ్ళే స్వయంగా బ్లాక్లో నుంచి నెంబర్ అనేది తీసేసి వాళ్ళంతటా వాళ్ళే మనకు కాల్ చేసేలాగా, అంటే స్వయంగా వాళ్ళంతట వాళ్ళే మన దగ్గరకు వెతుక్కుంటూ వచ్చేలా చేసి మీ దారికి తీసుకొచ్చేటటువంటి పవర్ఫుల్ పరిహారం 100కు 1000% రిజల్ట్ అనేది ఉంటుంది. కాకపోతే మీ దగ్గర ఉండాల్సింది ఏంటి అని అంటే వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ అనేది మాత్రం మీ దగ్గర ఉండాలి. వాళ్ళ ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటేనే మీకు ఈ పరిహారం అనేది యూజ్ అవుతుంది. లేకపోతే మాత్రం ఎటువంటి రిజల్ట్ అనేది ఉండదు. ఇష్టపడిన అమ్మాయి అబ్బాయి కోసమైనా చేసుకోవచ్చు, లేదా అబ్బాయి అమ్మాయి కోసమైనా చేసుకోవచ్చు. కొంతమంది భార్యాభర్తలు కూడా విడిపోయి విడివిడిగా దూరంగా ఉంటా ఉంటారు. మనసులో కలుసుకోవాలి అని ఉంటది, కానీ గ్రహాలు సరిగ్గా అనుకూలించకవ్వచ్చు, వాళ్ళ మధ్య పరిస్థితులు పూర్తిగా తేడాగా ఉండి ఇట్లా ఏంటంటే కలుసుకోవాలనుకున్నా కూడా కలుసుకోలేరు అనమాట. అది ఒక థర్డ్ పర్సన్ వల్ల అవ్వచ్చు, లేకపోతే మధ్యలో ఎవరన్నా అనుమానాలు కలిగేటట్లుగా క్రియేట్ చేయటం అవ్వచ్చు. ఈ అమ్మాయి ఎవరితోనో మాట్లాడుతుంది, లేకపోతే ఆ అమ్మాయికి చెప్పటం, మీ హస్బెండ్ లేకపోతే మీ లవర్ వేరే అమ్మాయితో మాట్లాడుతున్నాడని చెప్పేసి అట్లా చెప్పటము, లేకపోతే వాళ్ళకి బోరు కొట్టి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ టైం పాస్ మనుషులు అవ్వచ్చు. ఇట్లా కారణాలు వంద వంద ఉండొచ్చు. మీ ఇద్దరు కలిసిమెలిసి ఉంటుంటే చూడలేక మీ ఇద్దరిని కావాలని విడగొట్టిన వాళ్ళు ఉండొచ్చు. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి కారణాలతో విడిపోయి ఉండొచ్చు. అలా ఏదన్నా కానివ్వండి, వాళ్ళు గతంలో లాగా మాతో కలిసి ఉండాలి, వాళ్ళు లేని లైఫ్ని మేము ఊహించుకోలేకపోతున్నాము, వాళ్ళు మాకు కావాలి అని చెప్పేసి కనుక యువతల పర్సన్ గట్టిగా కోరుకుంటే మాత్రం 100కి 1000% మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. వారి యొక్క ఫోన్ నెంబర్ ఒక్కటి మీ దగ్గర ఉంచుకోండి, వారంతటా వారే బ్లాక్లో నుంచి తీసి మరీ మీకు కాల్ చేస్తారనమాట. అంత పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఇది కొన్ని నియమాలతో చేస్తే మీకు యూజ్ అనేది ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోని మీరు పూర్తిగా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. లేదంటే మాత్రం మీకు సరిగ్గా అర్థం కాదనమాట. కాబట్టి వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ కూడా ఇవ్వండి. మన వీడియోకి లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. ఒక లైక్ ఇచ్చి ఒక్కసారి ఇది వినండి.
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువు గారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువు గారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి 8328334329. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ఇది మీరు రాత్రి పడుకునేటప్పుడు చెయ్యాలి. మీరు ఇది ఒక భార్యాభర్తలకి, లవర్స్కే కాదండి, కొంతమంది ఫ్రెండ్స్ దూరం అవుతూ ఉంటారు, అలాంటి వాళ్ళ కోసమైనా మీరు చేసుకోవచ్చు. కొంతమంది బ్రదర్స్ సిస్టర్స్ మధ్య మాటలు ఉండవు, కొంతమంది తల్లి పేరెంట్స్ మధ్య ఏదైనా గొడవ వచ్చి విడిపోయి ఉంటారు, ఇట్లా వాళ్ళు కూడా మాట్లాడకుండా ఉంటారు. అట్లాంటి వాళ్ళ కోసమైనా మీరు చేసుకోవచ్చు అనమాట. ఇట్లా మీరు దేనికోసం చేసుకున్న ఏ రిలేషన్ కోసమైనా మీకు యూజ్ అనేది ఉంటుంది. మీరు ఇది నైట్ పడుకునేటప్పుడు చేయాలి, ఎందుకంటే పగలంతా కూడా మనం బిజీగా ఉంటాము, ఏదో ఒక పనుల్లో ఉంటాం కాబట్టి నైట్ ఏంటంటే కాస్త రిలాక్స్ అవుతాము. అలా మీరేంటంటే ఇంకా మనకు పనంతా అయింది, ఇక భోజనం చేసేసి లేదా టిఫిన్ చేసేసి ఇక మేము పడుకుంటున్నాము, ఇక వాకింగ్ చేయటం వద్దు, ఏమీ లేకుండా ఇక మేము పడుకుంటున్నాము అనుకున్నప్పుడు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఎందుకు అనంటే పగలంతా కూడా గజిబిజిగా 100 ఆలోచనలో ఉంటాము. నైట్ ఏంటంటే మనకు సబ్ కాన్షియస్ మైండ్లో కూడా వాళ్ళే యాడ్ అయి ఉంటారు. అసలు ఎంత పనిలో ఉన్నా అసలు వాళ్ళని మర్చిపోతేనే కాక మేము ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవటానికి, ఎంత పనిలో ఉన్నా కూడా వాళ్ళు మమ్మల్ని తలుచుకోకపోయినా మేము మాత్రం పదే పదే వాళ్ళని గుర్తు చేసుకుంటానే ఉంటాము. ఎంత వద్దనుకున్నా కూడా వద్దనుకునే కొందికి ఎక్కువగా గుర్తొస్తున్నారు, కానీ అసలు మర్చిపోయే ఛాన్సే లేదు. కలలో కూడా చివరికి వాళ్ళే కల్లో కూడా వాళ్ళే వస్తున్నారు అని చెప్పేసి చాలామంది బాధపడతా ఉంటారు. ఎందుకంటే ఆ రేంజ్లో మీరు వాళ్ళని ఇష్టపడ్డారు కాబట్టి, వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి చివరికి కళల్లో కూడా వాళ్ళే వస్తారనమాట. అట్లా కళలోకి వచ్చినప్పుడు ఏంటంటే ఏడుపు వచ్చేసింది, ఏంటి రియల్ లైఫ్లో ఇలా లేదు, ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఎందుకు మాట్లాడే వాళ్ళు సడన్గా మారిపోయారు, ఒక కొత్త మనిషిలాగా కనిపిస్తున్నారు, వాళ్ళని ఎట్లా దారిలో తెచ్చుకోవాలి అని చెప్పేసి నైట్ టైం ఇంకా ఎక్కువగా గుర్తు రావటము, కాస్త సబ్ కాన్షియస్ మైండ్లో కూడా మనం ప్రశాంతంగా పనుకుంటాం కాబట్టి ఈ పరిహారం అప్పుడు బాగా యూజ్ అవుతుందన్నమాట.
మీరు ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ వైట్ పేపర్ తీసుకొని మీరేం చేస్తారంటే దాని మీద ఎటువంటి గీతలు ఉండకూడదు. వైట్ పేపర్ అంటే వైట్ పేపరే తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మీకు యూజ్ అనేది ఉంటుంది. అలా తీసుకున్నప్పుడు వన్ సైడ్ లవ్ చేసే వాళ్ళు కూడా ఇది చేసుకోవచ్చు అనమాట. దానికి మీరు ఫస్ట్ వారి యొక్క ఫోన్ నెంబర్ రాయాలి. మీకు వారి ఫోన్ నెంబర్ అనేది తెలిసినా, ఒకవేళ తెలుసుకోనైనా సరే ఫ్రెండ్స్ ద్వారా కానీ ఎవరో ఒకరి ద్వారా, అంటే అంతకుముందు నెంబర్స్ ఏదన్నా తీసేసి ఉంటే ఇప్పుడు కొత్త నెంబర్స్ ఉంటాయి కదా, అది ఫ్రెండ్స్ని కానీ ఎవరినన్నా అడిగితే చెప్తారనమాట. అట్లా వాళ్ళ ఫోన్ నెంబర్ మీరు తెలుసుకోండి. ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ తెలుసుకోండి. తెలుసుకొని ఆ ఫోన్ నెంబర్ అనేది ఫస్ట్ ఆ వైట్ పేపర్ మీద రాయాలి. మీరు గ్రీన్ కలర్ స్కెచ్తోనైనా రాయొచ్చు, లేకపోతే రెడ్ కలర్తోనైనా రాయొచ్చు. బ్లాక్ మాత్రం వద్దు. బ్లాక్ ఒక్కటి తప్ప మిగిలిన ఏ కలర్స్తోనైనా మీరు రాయండి. ఫోన్ నెంబర్స్ 10 నెంబర్స్ ఉంటాయి కదా, అలా 10 నెంబర్స్ ఫోన్ నెంబర్స్ రాసేసేయండి. రాసేసిన తర్వాత దాని కింద మీరు ఏం చేస్తారంటే 9560 అనేటటువంటి ఈ నెంబర్ని రాయాలి. పైనేమో వాళ్ళ యొక్క ఫోన్ నెంబరు, కిందేమో 9560 అనేటటువంటి నెంబర్ని రాయాలి. మధ్యలో ప్లస్ పెట్టాలి. ఫోన్ నెంబర్ ప్లస్ 9560 అనేటటువంటి నెంబర్ని మీరు రాయాలి. 9560 అనేటటువంటి నెంబర్ చాలా చాలా పవర్ఫుల్ నెంబర్ అనమాట. ఈ నెంబర్ ఏంటంటే వాళ్ళను మన దారికి తీసుకురావటానికి మనకు ప్రకృతి యొక్క సపోర్ట్ ద్వారాగా ఈ నెంబర్ అనేది తీసుకొస్తుంది. నెంబర్స్కి ఏంటంటే కొన్ని కొన్ని నెంబర్స్కి మనకు సంఖ్యాశాస్త్రంలో చాలా పవర్ అనేది ఉంటుందన్నమాట. అవి ఏంజల్ నెంబర్స్ అని, ఇట్లా కొన్ని లక్కీ నెంబర్స్ అని కొన్ని కొన్ని నెంబర్స్ ఉంటాయి అన్నమాట. అలాంటి నెంబర్స్ దైవానికి అంకితం చేయబడి ఉంటాయి అన్నమాట. అలాంటి మనం తీసుకొచ్చుకొని ఇట్లా మనం చేసినప్పుడు ఈ నెంబర్స్ ఏంటంటే ప్రకృతి యొక్క సపోర్ట్ ద్వారాగా ఇక్కడ మనం పూజ చేసే పని లేకపోయినా, పరిహారం చేసే పని లేకపోయినా, అన్నింటికి మించి మన మనస్సాక్షి, మనిషి బాధపడుతుంటే అంతకన్నా నరకం ఇంకొకటి ఉండదన్నమాట. కాబట్టి అలాంటి మనస్సాక్షితో మీ ప్రేమలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ నెంబర్ అనేది మీరు రాసేసి ఈ 9560 అనే నెంబర్కి చెప్పుకుంటూ పోతే చాలా పవర్ అనేది ఉందన్నమాట. చాలా పవర్ఫుల్ నెంబర్ ఇది. ఎంతమందో చేసి ఉండి రిజల్ట్ తెచ్చుకున్నటువంటి నెంబర్ అనమాట. కాబట్టి మీకున్నటువంటి అన్ని రకాలైనటువంటి బ్లాకేజెస్ను తీసేసి మీ ఇద్దరి మధ్య ఉన్న కోపాన్ని తగ్గించి ఇట్లా ఏదైతే ఉందో అదంతా కూడా తీసేసి మీ ఇద్దరిని ఒకటి చేసేటటువంటి నెంబర్ అనమాట ఇది. అట్లా రాసేసి మీరు దానికి మీరు ఆ పేపర్ను పట్టుకొని వాళ్ళతో ఒకసారి ఫోన్ చేసి ప్రేమగా మాట్లాడుతున్నట్లుగా అవన్నీ గుర్తు చేసుకోండి. మీ కళ్ళల్లో నుంచి ఆటోమేటిక్గా నీరు అనేది వచ్చేసిద్ది. వచ్చేస్తే పోనివ్వండి, అదంతా వదిలేసేసేయండి. ఏడుపు ఆపుకోవద్దు, ఏడవాలనుకున్నంతసేపు ఏడు చేసేసేయండి. ఎందుకంటే మనకు భారం అనేది తగ్గిపోయింది కాబట్టి. అట్లా చెప్పుకొని వాళ్ళు మాకు ఫోన్ చేయాలి, ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య పోవాలి, దయచేసి ప్రకృతి మాకు సపోర్ట్ చేయమ్మా అని చెప్పేసేసి మీరు మనస్ఫూర్తిగా కోరుకొని ఆ నెంబర్ని రాసేసి ఆ పేపర్ని మడత పెట్టేసేసి మీ తల దిండు కింద పెట్టుకొని పడుకోండి. అలా పెట్టేసుకొని పడుకోండి.
పడుకొని ఇక ఉదయం లేచిన తర్వాత కూడా మళ్ళీ ఇంకోసారి వాళ్ళని తలుచుకుంటా ఒక్కసారి ఆ పేపర్ను చూసుకోండి. అలా మీరేం చేస్తారంటే అలా 3 రోజులు మీ దిండు కింద ఉంచుకోండి. మీరు దిండు గలీబులో పెట్టేసుకోండి, ఎందుకంటే ఎవరన్నా తీసినా కూడా కనిపించకుండా ఉంటుంది. అట్లా పెట్టేసుకొని 3 రోజులు ఉంచుకోండి. ఈ 3 రోజుల్లో ఖచ్చితంగా వారి దగ్గర నుంచి మీకు ఫోన్ కాల్ అనేది వస్తుందన్నమాట. ఒకవేళ రాకపోయినా ఖచ్చితంగా 3 రోజుల తర్వాత మాత్రం తీసేసేయండి. వచ్చిద్ది, ఈ లోపే వచ్చిద్ది, రాకుండా అయితే ఉండదు. కొంతమందికి లేట్ అవుతుంది, లేట్ అవుతుందని చెప్పేసేసి భయపడద్దు. లేట్ అవ్వటం వలన మనకు పరిహారం అనేది పనిచేస్తుంది, అక్కడ వాళ్ళకు ప్రాసెస్ అనేది అందుతుంది. ఒక్కొక్కసారి ఫోన్ చేస్తాము, గబక్కన అందుకుంటే ఒక్కొక్కసారి సిగ్నల్స్ వీక్గా ఉంటాయి, అందుకోవు. కానీ కలుస్తే కలవకుండా ఉండవన్నమాట. అట్లా ఏంటంటే మన ఆలోచన విధానం కూడా వారికి కూడా వెళ్ళి వారికి కూడా మనల్ని గుర్తు తెచ్చుకొని అసలు పట్టించుకోకుండా పక్కన పెట్టేసిన మనుషులు కదా, వాళ్ళు అందుకోవాలి, ఆలోచించాలంటే కొంచెం టైం పట్టిద్ది అనమాట. కాబట్టి అట్లా ఖచ్చితంగా ఆలోచిస్తారు, వాళ్ళు కూడా దారికి వస్తారు. అందుకని చెప్పేసి 3 రోజులు అవ్వంగానే మాకు రాదు కావాలని చెప్పేసేసి భయపడద్దు. ఖచ్చితంగా కాల్ చేస్తారు, చేయకుండా మాత్రం ఉండరు. మీరేంటంటే ఈలోపు పని పాట మానేసేసి పొద్దుగూకులు వాళ్ళ ఆలోచనలు చేయకుండా మీకంటూ ఒక జీవితాన్ని సెలెక్ట్ చేసుకొని మీకంటూ ఒక టార్గెట్ని పెట్టుకొని ముందుకెళ్ళిపోండి. ఎందుకంటే పని పాట లేకుండా ఖాళీగా తిరిగే వాళ్ళని ఎవ్వరూ కూడా కోరుకోరు. మనకంటూ ఒక వ్యక్తిత్వము, ఒక పని ఉన్నప్పుడు ఏంటంటే అవతల వాళ్ళకి గౌరవ మర్యాదలు అనేది పెరిగి వద్దంటానికి కూడా రీజన్స్ అనేవి ఉండవన్నమాట. అలా కాకుండా పదే పదే మనం ఎగబడుతుంటే ఏమనుకుంటారంటే కరువు బట్టి ఉన్నారు, కరువులో ఉన్నారు, మేము లేకుండా బతకలేరు, అచ్చంగా పని పాట ఏమీ లేకుండా పొద్దుగుకులు మేము ఫోనులు చేయాలంట, పొద్దుగుకులు మేము మెసేజ్లు చేయాలంట, వాళ్ళకులాగా మేమేమన్నా ఖాళీగా కూర్చున్నాము అని చెప్పేసి ఒక చులకనగా మాట్లాడతారు. కాబట్టి అలా ఎప్పుడూ కూడా చేయొద్దు. అలా చేస్తే ఏంటంటే చులకనవుతారు, మాట్లాడటం పోగా దూరం అనేది ఎక్కువ అవుతుంది. కాబట్టి మనకంటూ కూడా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంచుకోవటం వలన వాళ్ళు దారికి రావటం అనేది జరిగింది. కాబట్టి చక్కగా ఇది చేసేసేయండి. 3 రోజుల తర్వాత మీరేం ఈలోపు రిజల్ట్ వచ్చింది అనుకోండి, ఎప్పుడు రిజల్ట్ వస్తే అప్పుడు దాన్ని కాల్ చేసేసేయండి. కాల్ చేసేసి ఆ బూడిదని ఏదన్నా నీళ్ళలో పోయటం కానీ లేకపోతే గాలిలోకి ఊదేసేసేయటం కానీ ఇట్లా చేసేసేయండి. 3 రోజులు వచ్చినా రాకపోయినా మూడో రోజు మాత్రం తీసేసి కాల్ చేసేసి ఊదేసేయండి, లేకపోతే నీటిలో పోసేసేయండి. అలా చేయటం వలన, ఆ కాల్చటం వలన ఏంటంటే దోషం అనేది పోతుంది అనమాట. దోషం అనేది పోతుంది. ఈ నెంబర్, ఫోన్ నెంబర్కి ఈ నెంబర్ యాడ్ చేసాం కాబట్టి అది చాలా పవర్ఫుల్గా ప్రాసెస్ అనేది జరిగిద్ది అనమాట. ఇట్లా చేసి ఎంతమందికో కూడా రిజల్ట్ అనేది వచ్చింది కాబట్టి చక్కగా ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరుతుంది, దానివల్ల మీకు ఎటువంటి బ్యాలెన్స్ అనేది కట్ అవ్వదు. కాబట్టి ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.